కార్మిక హక్కుల సాధనే ద్యేయంగా అవసరమైతే నిరవధిక సమ్మెకు దిగుతామని కేశోరాం కాంట్రాక్ట్ కార్మిక సంఘం అధ్యక్షులు కౌశిక హరి తెలిపారు. బసంత్ నగర్ కేశోరాం సిమెంట్ ఫ్యాక్టరీలో కాంట్రాక్ట్ కార్మికులకు బోనసులు చెల్లించాలని కౌశిక హరి యాజమాన్యాన్ని కోరగా మొండి వైఖరి అవలంబించడంతో మొదటగా టూల్ డౌన్ సమ్మెకు పిలుపునిచ్చారు. 3 రోజుల టూల్ డౌన్ సమ్మె తర్వాత కూడా యాజమాన్యం వైఖరి మారకపోవడంతో శుక్రవారం ఉదయం ఫ్యాక్టరీ గేట్ ముందు కార్మికులతో కలిసి ధర్నా నిర్వహించారు. ఇలాగే యాజమాన్యం స్పందించకపోతే సోమవారం నుంచి నిరవధిక సమ్మె చేపడతామని వారన్నారు. ఈ సమ్మెకు పోలీసులు, అధికారులు, రాజకీయ వర్గాలు సహకరించాలని వారు కోరారు.
ఇవాళ, రేపు, ఎల్లుండి అదే విధంగా కొనసాగుతుంది. మనం శనివారం రాత్రి సాయంత్రం మళ్ళీ ఒకసారి, అంటే రేపు సాయంత్రం గేట్ మీటింగ్ పెట్టుకొని మనం ఏం చేయాలనేది మళ్ళీ కూడా ఫర్మ్గా నిర్ణయం చేసుకుంటాం. మనమైతే ఇక్కడైతే సోమవారంకి వెళ్ళి నిరవధిక సమ్మె అనేది చెప్తా ఉన్నాం. సోమవారంకి వెళ్ళి దాదాపు ఈ లోపల పరిష్కారం కాకపోతే నిరవధిక సమ్మె జరుగుతుంది. దీనికి పర్మనెంట్ కార్మికులు, పర్మనెంట్ కార్మిక సంఘం, మిగతా అందరూ కూడా మా వెంబడి కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన 2 BHK and 3 BHK residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, 24/7 CCTV monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరో ఎటర్నా, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరో ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరో ఎటర్నా, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.